రోషిని వాళ్ళ అమ్మ స్పృహలోనికి రాగానే స్వర అయితే సరేనండి మీకు ఇక్కడ నయమైంది కదా, నేను వెళ్ళొస్తానని చెప్పి అంటూ ఉంటుంది. అది విని స్వ రోషిని వాళ్ళ అమ్మ అయితే వెళ్ళమ్మా వెళ్ళిరా, ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఉన్నావు కాబట్టి నన్ను కాపాడావు, నువ్వు లేకపోతే నేను ఈ పాటికి పైలోకానికి వెళ్ళిపోయి ఉండేదాన్ని, నన్ను నా కూతురు మోసం చేసి వెళ్ళిపోయింది, నువ్వు కూడా అలానే వెళ్ళిపో అమ్మా, నిన్ను నా కూతురు లాంటి దానివని అన్నా సరే నువ్వు ఉండకుండా వెళ్ళిపోతున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న స్వర అయితే మీకు ఇలా ఎవరండి చెప్పారు, నన్ను ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయమని మీకు ఎవరు చెప్పారు చెప్పండి, నన్ను మీరు ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి ఇక్కడ ఉంచాలని చూస్తున్నారు కదా అని చెప్పి అంటుంది. అది విని రోషిని వాళ్ళ అమ్మ అయితే నాకెవరు చెప్పారమ్మా, నాకెవ్వరూ చెప్పలేదు, అయినా నువ్వు వెళ్ళిపోవాలనుకున్న నిర్ణయం తీసుకున్నావు కదా వెళ్ళిపో అమ్మా, నా చావేదో నేను చేస్తాను, నువ్వు ఏదో పెద్ద దెబ్బ తినే ఉన్నావు, నేను దెబ్బతిని ఉన్నానని ఏదో ఇద్దరం కలిసి ఉంటామని నేను అన్నాను, ఇక్కడే ఉండిపో అమ్మా అని, కానీ నువ్వు మాత్రం ఉండను అని అంటున్నావు, నీ ఇష్టం అమ్మా, అది నీ నీ ఇష్టం, నీ ప్రకారం నువ్వు నువ్వు చేసుకో అమ్మా, నువ్వు వెళ్ళిపో, నేను ఆరోగ్యం బాగోకున్నా ఇక్కడే ఇలా చనిపోతాను అని చెప్పి అంటుంది. అది విని స్వర ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక రోషిని వాళ్ళ అమ్మ మాటలు కరిగిపోయి స్వర ఆమెతో పాటు కలిసి ఉంటానని మాట ఇస్తుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.